आरजीआर नाइन न्यूज की स्वागतम। ఆదోనిలో రైల్వే స్టేషన్ని అభివృద్ధీకరణ పనులు సాధారణంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది దాన్ని అనుసంధానంగా ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి రైల్వే మన మనకందరికీ తెలుసు పాత రైల్వే స్టేషన్ భవనం పాతబడింది అంటే దాంట్లో గదులు కానీ వసతులు కానీ బాగా తక్కువగా ఉన్నాయి దీన్ని దృష్టిలో పెట్టుకొని సుమారుగా తొమ్మిది కోట్ల రూపాయలని వెచ్చించి కొత్త రైల్వే స్టేషన్ భవనాన్ని నిర్మించడం జరుగుతాం మనకు మెయిన్ కాన్ఫరెన్స్ హాల్తో పాటుగా బుకింగ్ కోసం కానీ లేదా టీసీ ఆఫీస్ కానీ లేదా మిషన్ రూమ్స్ కానీ ఒకవైపున లేదా టెక్నాలజీకి సంబంధించిన పార్సల్ ఆఫీసులకు సంబంధించిన రూమ్ల వైపున అలాగే వెయిటింగ్ హాల్స్ అప్పర్ క్లాస్కి లేడీస్కి సపరేటింగ్ వెయిటింగ్ హాలు స్లీపర్ గ్లాస్ సపరేటింగ్ వెయిటింగ్ హాలు జనరల్ వెయిటింగ్ రూమ్ సపరేట్గా అలా వివిధ అత్యాధునిక వసతులని ప్రజలకు అందించే ఉద్దేశంతో తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు బ్రహ్మాండంగా ఆధునిని అభివృద్ధి చేస్తూ ఉన్నాం ఎందుకంటే అన్నింటిక రైల్వే కానీ లేదా హైవేలు కానీ లేదా రోడ్లు కానీ లేదా వాహనాల రాకపోకలు పెరిగితే ఆటోమేటిక్గా ఆ ఊర్లు అవి అభివృద్ధి చెందుతాయి కాబట్టి మీరు ఇక్కడ మాత్రమే కాదు మీరు రాష్ట్రం అంతా చూడండి ఒకప్పుడు రైల్వే స్టేషన్ అంటే ఏదో పాత పడిపోయింది కా వాసన వచ్చే విధంగా జనాలు పోతే భయంకరంగా కూర్చోలేని విధంగా ఉండేది కానీ ఈరోజు మీరు చూస్తే నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క రైల్వే స్టేషన్ని ఒక ఎయిర్పోర్ట్ లాగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తా ఉన్నాం దీని ద్వారా ఈరోజు నేను ఇది చూడ్డానికి వచ్చాను ఇది ఎలా జరుగుతుంది నా దగ్గర పేపర్లు ఏమీ లేవు మా డిఆర్ఎం గారు అడిగితే పైనుంచి ఆఫీసర్లు పర్మిషన్ ఇస్తే నేను పేపర్ ఇస్తానంటున్నాడు అది నేను పైన ఆఫీసర్లకు చెప్పి పూర్తి స్థాయి పేపర్లు తెప్పించుకున్న తర్వాత ఒకసారి దీన్ని మళ్ళీ ఇన్స్పెక్ట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను ఆ విధంగా ఆదోని అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఒక నిదర్శనంగా దీన్ని మనం తప్పనిసరిగా చూపించవచ్చు ఇక్కడ వచ్చేసి ఆధుని జంక్షన్ చేయాలనుకున్నారు ఇంత ఉండే అధికారులు ఎవరు పట్టించుకోలేదు నాయకులు పట్టించుకోలేదు మీరు ఇక్కడ బాగా డెవలప్మెంట్ చేద్దాం ఇంకా సెంట్రల్ నుంచి మోదీ గారిని దృష్టికి తీసుకువెళ్ళి ఇంకా డెవలప్మెంట్ చేద్దామని వచ్చినారు అధికారులు మళ్ళీ మాట్లాడితే ఇక్కడ నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు అలాగే క్వాలిటీ కూడా చూస్తే మీరు చూస్తున్నారు క్వాలిటీగా సరిగ్గా లేదని చెప్పి ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది అలాంటి వాళ్ళపై ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు కొంత నిర్లక్ష్యం ఉన్న మాట వాస్తవం నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్న మాట వాస్తవమే ఎందుకంటే వాళ్ళు పేపర్లు కూడా లేకుండా ఎమ్మెల్యే విజిట్కి వస్తున్నాడంటే కూడా సరైన పత్రాలు లేకుండా బుక్లు లేకుండా మా పై ఆఫీసర్లు అడగాలండి అని అంటే కొంత డెఫినెట్గా నిర్లక్ష్యం ఉంది ఇవన్నీ చిన్న స్థాయి అధికారులను కాదు మేము పై స్థాయి అధికారులతో మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఇవన్నీ కూడా తప్పనిసరిగా నేను ఒక లెటర్ రాస్తాను లెటర్ రాస్తే పూర్తి సమాచారం తీసుకొని వచ్చి పబ్లిక్ డొమైన్లో పెడతాం ఇప్పుడు ఏ కనసం ఇప్పుడు ఉదాహరణకి తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి ఈ ఊర్లో పెడుతున్నామండి ఏదో అధికారో లేతే అధికారు తప్పు చేసి ఏదో దాచిపెట్టాలనే ప్రయత్నమో కాంట్రాక్టర్ తప్పు చేసి దాచిపెట్టాలనే ప్రయత్నం చేస్తే అది ఆగేది కాదు ఏ విధమే ఏవైనా సరే పబ్లిక్ డొమైన్లో ఉండాల్సిన అంశం ప్రజలు డబ్బులు ఇవేమి ఎవరి డబ్బులు ఇవి ఈయన ఇంజనీర్ డబ్బులు కాదు కాంట్రాక్టర్ డబ్బులు కాదు నా డబ్బులు కాదు ఇది ప్రజలకు సంబంధించిన డబ్బుల్ని ప్రజల అవసరాల కోసం ఏర్పాటు చేసేది ఇవన్నీ కూడా ప్రతి రూపాయికి కూడా జవాబు చెప్పాల్సిన బాధ్యత ఆఫీసర్లది ఉంటుంది ప్రతి ఒక్కరికి ఉంటుంది తప్పనిసరిగా ఇవన్నీ కూడా పబ్లిక్ అందరికీ కనిపించే విధంగా లెక్కలు ఉండాలి పబ్లిక్ అందరికీ కనిపించే విధంగా డిజైన్లు ఉండాలా క్వాలిటీ చెక్ చేయడం అని ఉండాలా వాళ్ళు ఏదో దాచేసుకొని చేసుకుందామంటే అట్లా అవ్వదు ఎంతో కాలం అట్లా నడవదు దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు నేను ఆధునిక డబ్బులు తేవడం మాత్రమే కాదు డబ్బులు తెచ్చిన ప్రతి ఒక్క రూపాయిని కూడా నాణ్యమైనటువంటి పని తీసుకొని ఎందుకంటే ఈ బిల్డింగ్ కట్టామనుకోండి ఉదాహరణకి పాత రైల్వే స్టేషన్ బిల్డింగ్ కట్టి ఉన్నాము అది కట్టి మహా అంటే యాభై ఏళ్ళు అయి ఉంటుంది అనుకుంటా ముప్పై నలభై ఏళ్ళకి పైన ఉంటుంది నాకైతే తెలియదు ఇప్పుడు వంద సంవత్సరాలు దాటింది అంటున్నాడు ఒక ఆశ్చర్యం మళ్ళీ ఇప్పుడు వంద సంవత్సరాలు ఎవరు పట్టించుకోవాలి ఇప్పుడు వంద సంవత్సరాల తర్వాత నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా అదృష్టం ఇక్కడ ఒక బిల్డింగ్ వస్తూ ఉంది ఈ కొత్త బిల్డింగ్ వస్తే ఇదో వంద సంవత్సరాలు ఉంటుందేమో తెలియదు వంద సంవత్సరాలు కట్టుకునే బిల్డింగ్ని ఎంత జాగ్రత్తగా కట్టుకోవాలి కదా ఒక వంద సంవత్సరాలకు ఉపయోగపడే బిల్డింగ్ అంటే జాగ్రత్తగా ఉండాలి కదా నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే అడిగితేనే పేపర్నివ్వడం అనుకున్నారు ప్రజా సంఘాలు సామాన్య ప్రజలు అడిగితే ఏదైనా తెలియజెప్పడానికి అధికారులు ఖర్చు చూపిస్తారంటారా ఇప్పుడు ఈయననుకున్న పరిస్థితులు ఈయన తెలియదు మామూలుగా అయితే ఆఫీసర్లు చాలా డీసెంట్ గా ఉంటారు వెంటనే రెస్పాండ్ అవుతారు అడిగితే ఏదైనా పేపర్ ఇస్తారు ఈయన వింతగా ఉన్నాడు ఇక్కడ ఉన్నటువంటి గారు వింతగా ఉన్నారు ఆయన చాలా చట్టాలు ఉన్నాడు మాట్లాడుతూ ఇప్పుడు మామూలుగా విజిట్ కి వస్తున్నామంటే ఒక రోజు ముందే ఆఫీసర్లు అందరూ కూడా పేపర్లు ఇవ్వాలి దానికి కొంచెం చదువుకోవడానికి అవకాశం ఉంటది మీడియాలో చెప్పడానికి అవకాశం ఉంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి పేపర్లు లేవని ఇప్పుడు పేపర్లు ఉన్నాయని ఇప్పుడు తగడకని చేతికి ఇస్తే కూడా నేను చదవలేని పరిస్థితి తప్పనిసరి ఇవన్నీ చదువుతాం మీ అందరికీ కూడా ఇస్తాం తప్పనిసరిగా దీని గురించి నాకేమి తెలియదు ఈరోజు అభివృద్ధి చూపించడానికి వచ్చాన తప్ప దీని సమాచారం నాకేమి తెలియదు పూర్తిగా తెలుసుకొని సమాచారాన్ని మీకు చెప్తాను తప్పనిసరిగా ఈ ఇది ఈ బిల్డింగ్ అయితే చారిత్రాత్మకమైన బిల్డింగ్ అవుతుంది అంతవరకు నేను చెప్తాను ఇది బ్రహ్మాండంగా ఎందుకంటే నూట యాభై సంవత్సరాల కింద కట్టినటువంటి రైల్వే బిల్డింగ్తో పోలిస్తే ఇది వంద రెట్లు బెటర్ ఉంటుంది టెక్నాలజీలో బాగుంటుంది ఖర్చు కూడా ఆ రకంగా పెడుతున్నాం ఆలోచన చేయండి చిన్న స్టేషన్కి తొమ్మిది కోట్లు ఖర్చు పెడుతున్నామంటే ఈ మాత్రం ఇల్లు కట్టామనుకోండి తొమ్మిది కోట్ల ఖర్చు వద్దా అవ్వదు